Hello friends, welcome back to my channel. I am is mechanic Basha from Nellore. Every middle class పీపుల్కి house కన్స్ట్రక్షన్ లేదా house కొనుక్కోవడం అన్నది ఒక డ్రీమ్ లాంటిది. సో ఫైనల్లీ మా పెద్దనాన్నగారు అయితే ఆయన డ్రీమ్ హౌస్ని కన్స్ట్రక్షన్ అయితే చేసుకుంటున్నారు. ఇది యాక్చువల్గా వచ్చేసి నెల్లూరులో కాదు, కనిగిరి. ఇది ఒంగోలు దగ్గర ఉంటుందన్నమాట, కనిగిరి. సో అక్కడైతే మా పెద్దనాన్నగారు ఉంటారు. సో ఆయన అయితే వాళ్ళ house కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. సో ఈరోజు స్లాబ్ అనేది వేస్తున్నారనమాట. సో ఈ స్లాబ్కి మేము కూడా ఇక్కడికి వచ్చాము, నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చాము. సో యాక్చువల్గా మనం అంతా పుట్టి పెరిగింది ఇక్కడే. ఆ వ్యూ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక హిల్ ఉంటుంది, దీన్ని కనిగిరి కొండ అంటారు. ఆ కొండకి చాలా దగ్గరలోనే ఈ house ఉంది. సో ఈ కన్స్ట్రక్షన్ అనేది చాలా మంచిగా నడుస్తుంది. ఇప్పుడు స్లాబ్ అనేది జరుగుతుంది. అండ్ ఇది ఆ కొండ, కనిగిరి కొండ అంటారు దీన్ని. జస్ట్ ఒక two hundred three hundred metres డిస్టెన్స్లోనే ఈ house అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి కొత్త హైవే కూడా పడుతుంది అనమాట. సో ఫైనల్లీ మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్నగారి house దగ్గరికి అందరము ఫుడ్ అనేది వండుకొని ఎంజాయ్ అయితే చేసాము. సో మేము ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి. అండ్ ఫస్ట్ అయితే మేము ప్లాన్ చేసుకుంది బగారా రైస్ విత్ చికెన్ అనేది చేసుకుందాం అని ప్లాన్ చేసుకున్నాము. కానీ మిడిల్ ఆఫ్ the ప్లాన్లో ప్లాన్ అనేది చేంజ్ అయిపోయింది. బిర్యానీ చేసుకుందాం అని చెప్పేసి అందరూ డిసైడ్ అయ్యారు. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం బిర్యానీ చేయట్లేదు, ఫస్ట్ బిర్యానీలోకి దాల్చా. మన నెల్లూరు సైడ్ ఎక్కువగా వంకాయతో తింటాం కదా, సో ఇక్కడ కనిగిరి ఒంగోలు సైడ్ ఏంటంటే దాల్చా అంటారు. సో ఆ దాల్చాతో బిర్యానీని తింటారు, చాలా మంచి కాంబినేషన్గా ఉంటుంది ఇది. సో ఇప్పుడైతే ఫస్ట్ దాల్చా అనేది ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో దీంట్లో కావాల్సిన ఐటమ్స్ రెగ్యులర్గా మనము సాంబార్ ఎలా అయితే చేసుకుంటామో అలా ఉండదన్నమాట. దీని ప్రిపరేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, దీంట్లో వచ్చేసి లైక్ ఆ వంకాయలు, దోసకాయలు, tomatoes and some kind of masalas, ఇది గార్లిక్, సారీ ఇది పసుపు. ఓకే, మధ్యలో ఎక్కడైనా నేను మిస్టేక్స్ చెప్తుంటే కొంచెం కరెక్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు. మనకంత వంట గురించి అంతగా తెలియదు కాబట్టి సో మనకు తెలిసిన ఐటమ్స్ గురించి చెప్తాము, తెలియని ఐటమ్స్ గురించి అయితే మీరే అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, సో ఫస్ట్ అయితే దాల్చా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈయనే మా పెద్దనాన్న గారు. సో ఆయనదే అనమాట house ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఆయనే దగ్గరుండి ఒక చెయ్యి వేసారనమాట వంటలో. చాలా హ్యాపీ హ్యాపీగా లైక్ బాగా నవ్వుకుంటూ నవ్వుకుంటూ అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి ఈయనే మీ మెకానిక్ భాష, మీన్స్ మా ఫాదర్, మా డాడీ. ఈయనే మొత్తం అంతా కూడా ఈ ఛానల్కి ఓనర్ అనమాట. ఓకే, ఆయన కూడా ఒక చేయి వేసారు. మా డాడీ మాత్రం వంట ఇరగ్గొట్టేస్తారు. బిర్యానీ ఒకసారి చేశారు పండక్కి, సూపర్ అసలు, చాలా మంచిగా వండుతారు. అది వీడే మా అల్లుడు రయాన్ పేరు. సో చాలా నాటి ఫెల్లో, నా ఫేవరెట్ అనమాట రయాన్. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ దాల్చాలోకి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇది. దీంతోనే మొత్తం అంతా కూడా టేస్ట్ వస్తుందన్నమాట. సో మనకి ఏదైతే సాంబార్ చేసినప్పుడు వాడతాం కదా గ్రెయిన్స్, సో దానితో ఇది మొత్తం అంతా పేస్ట్ చేసేసి దాన్ని అయితే వేసేసారు. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది బాగా యాడ్ చేసి బాగా ఫ్లేమ్ మీద మండుస్తారనమాట, వండుతారనమాట. ఇక్కడ చూడండి కట్టెల పొయ్యి కింద, సో గ్యాస్ కూడా కాదు, ఆ కట్టెల పొయ్యి మీద మనకు ఏ వంట వండినా కానీ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆ ఫ్లేవర్ చూడండి ఎలా వచ్చిందో అసలు. ఇప్పుడు బాగా వాటర్ పోసేసి దాన్ని బాగా మరగబెడతారనమాట, ఆ ఫ్లేవర్ అంతా మొత్తం దిగేదాకా దాంట్లో. ఓకే, ఇదిగోండి వాటర్ అనేది పోసేస్తున్నారు. సో వాటర్ అనేది పోసేసి దాని మీద అయితే మూత అయితే పెట్టేస్తారు. ఈ గ్యాప్లో మా ఫాదర్ అండ్ మదర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి మా డాడీ ఎలాగా ఉయ్యాలూగుతూ సో ఆ వైబ్స్ని ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా నా చాలా వరకు కనిగిరిలోనే ఎక్కువ వర్క్ అనేది చేశారు. ఆయన పుట్టి పెరిగిందంతా కూడా గుంటూరు సైడ్, తెనాలి, నెల్లూరులో ఉన్నారు. కానీ కానీ ఎక్కువగా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నియర్లీ ట్వంటీ ఇయర్స్ పైనే ఇక్కడే ఉన్నారు మా ఫాదరు. ట్వంటీ ఇయర్స్ ఏంటి, నియర్లీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కనిగిరిలోనే ఉన్నారు. ఈయన వచ్చేసి మా డాడీ వాళ్ళ చిన్న తమ్ముడు. సో నాకైతే చిన్నాన్న అవుతారు. ఆయన అయితే చికెన్ కడిగే పనిలో పడిపోయారనమాట. లైక్ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని, ఒకళ్ళు వంట చేస్తుంటే ఒకళ్ళు ఇలా చికెన్ కడుగుతూ, ఒకళ్ళు అక్కడ స్లాబ్ దగ్గర ఉంటూ, నేను వీడియోలు తీస్తూ, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకున్నాము. చూడండి దాల్చా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. సో నేను ఇప్పుడు దీన్ని దించేసి పక్కన పెట్టేసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తాము. సో ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిన తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకున్నారు. ఇదైతే kind of Kanigiri style of biryani అనమాట. సో అందరూ ఈ బిర్యానీ చేయడంలో హెల్ప్ అయితే చేశారు, అందరూ ఒక్కొక్క చేసారనమాట. సో ఫస్ట్ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఆ ఆనియన్స్ వేసి దాన్ని బాగా ఫ్రై అయితే చేశారు. సో వీళ్ళిద్దరు వచ్చేసి మా పెద్దనాన్న కొడుకులు అనమాట. మధ్యలో ఉన్నది వచ్చి మా పెద్ద పెద్దనాన్న కొడుకు, ఈయన వచ్చేసి అలీ, ఈయన వచ్చేసి కరీం, వెనకాల మా పెద్దనాన్న. సో అందరూ వచ్చి బిర్యానీ చేయడంలో ఒక్కొక్క చెయ్యి అయితే వేసేసారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళ స్టైల్లో. ఎంతైనా లైక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసాం కాబట్టి సో అలా జాలీ జాలీగా ఎంజాయ్ అయితే చేసాము. మా డాడీ చూడండి ప్రతిసారి అక్కడ స్లాబ్ దగ్గర ఉంటారు, ఇక్కడ వంట దగ్గర ఉంటారు, అలా ఎంజాయ్ చేస్తారు. కాసేపు బాడీ మసాజ్లు ఇలా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు ఆయన మొత్తం డే అంతా కూడా. సో మా కరీం అన్న, మా డాడీ. కరీం అన్న వచ్చేసి మా పెద్ద పెద్ద నాన్న కొడుకు. ఓకే, ఈ గ్యాప్లో చూడండి మా మమ్మీ అండ్ ఫాదర్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ ఉయ్యాల. ఇందాక మా డాడీ ఉయ్యాలు ఊగారు, ఇప్పుడు మా మమ్మీని కూర్చోబెట్టి ఆయనే ఉయ్యాలు ఊపుతున్నారు.
These two are my lovely darlings అనమాట. సో ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ బిర్యానీలోకి వచ్చేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. దాని తర్వాత ఈ గార్లిక్ పేస్ట్ అనేది వేసేసి దానికి కావాల్సిన స్పైసెస్ అనేవి వేసేసి ఆ బిర్యానీ రెడీ చేసుకుంటున్నారు. ఆల్రెడీ మనం చికెన్ వండి పెట్టేసాం కదా, కడిగి పెట్టేసాం కదా, ఆ కడిగి పెట్టిన చికెన్ని ఇక్కడ దీంట్లో ఇప్పుడు యాడ్ చేసుకుంటారు. సో ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ టమాటాస్ వేస్తారనుకుంటా. ఎస్ కరెక్ట్, మిర్చీస్ టమాటాస్ వేసిన తర్వాత ఈ బాగా దాంట్లో కొంచెం వేగిన తర్వాత చికెన్ అనేది యాడ్ చేసేస్తారు. కైండ్ ఆఫ్ ఇది మన Nellore style of style of biryani కాదు, కనిగిరి స్టైల్ ఆఫ్ బిర్యానీ అనుకోవచ్చు మీరు. టేస్ట్ అయితే మంచిగానే వచ్చింది. చివరిలో మీకు ఫ్లేవర్ అయితే చూపిస్తాను చూడండి. అంటే అందరూ కలిసి చేసుకుంటున్నారు ఇక్కడ, లైక్ వేరే మనిషిని ఇన్వాల్వ్ చేయలేదు. ఎందుకంటే అందరం ఉన్నాము, అందరం కలిసి చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి మనము బయట నుంచి ఎవరిని వంట మనిషిని తెప్పించలేదన్నమాట. మేమే స్వయంగా చేసుకున్నాం అనమాట. సో ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టాలి. సో అందుకని చెప్పేసి కింద నుంచి పైదాకా దాన్ని బాగా ఆ మసాలాలు పట్టే విధంగా తిప్పుతూనే ఉన్నారు. మోరోవర్ ఆ రోజు మాకు క్లైమేట్ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేసింది. అసలు ఎంత మంచిగా ఉండిందంటే అటు ఎండ లేదు, అటు బాగా వర్షం లేదు, చ సన్నటి చినుకులు. సో దానివల్ల క్లైమేట్ అనేది ఒక్కసారిగా కూల్గా అయిపోయింది అనమాట. మధ్యాహ్నం నుంచి ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా అయితే కొంచెం ఎండ ఉండింది. ట్వెల్వ్ తర్వాత అయితే అసలు చాలా చల్లగా మారిపోయింది అనమాట. అండ్ మా ఫాదర్ అయితే కాసేపు ఇక్కడ కాసేపు అక్కడ, స్లాబ్ దగ్గర కొంచెంసేపు ఉంటారు, అలాగే వంట దగ్గర కొంచెంసేపు ఉంటారు. సో ఆయన అయితే ప్రొఫెషనల్ వంట అనమాట ఆయనది. చాలా మంచిగా వంట అయితే చేస్తారు. చిన్న చిన్న వంటలు చేయరు కానీ ఇలాంటి పెద్ద పెద్ద వంటలు అయితే మా డాడీ బాగా చేస్తారనమాట. సో చేతిరిగిన మనిషి బాగా. ఓకే, ఇప్పుడు దీంట్లోకి అయితే కర్డ్, మసాలాలు అన్నీ కూడా యాడ్ చేసేసి దాన్ని బాగా మిక్స్ చేసేస్తారు. దాన్ని పట్టేలాగా ముక్కలకి గ్రేవీ కూడా బాగా వచ్చేసింది. సో ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసేస్తారు. వాటర్ యాడ్ చేసేసి నెక్స్ట్ రైస్ అనేది వేసేసి దాన్ని అయితే దమ్కి అయితే వదిలేస్తారు. దాని తర్వాత మన దమ్ బిర్యానీ అయితే ఎక్దమ్ ఫస్ట్ క్లాస్గా రెడీ అయితే అయిపోతుంది. ఈ వంట దగ్గర మోస్ట్ ఆఫ్ the time మాకంటే కూడా ఎక్కువగా మా మదరు, అదేవిధంగా మా చిన్నత్త, సో వీళ్ళిద్దరైతే ఉన్నారు. సో మా చిన్నత్త అంటే మా డాడీ వాళ్ళ సిస్టర్ అనమాట, స్మాల్ సిస్టర్. సో ఈయన వచ్చేసి మా జానీ అన్నయ్య, కనిగిరిలో ఉంటారు. సో ఆయన కూడా వచ్చి ఒక చెయ్యి అయితే వేసారనమాట. బిర్యానీ ఆల్మోస్ట్ దమ్కి రెడీగా ఉంది. సో వీడు వచ్చేసి నా తమ్ముడు ఆసిఫ్. సో నెక్స్ట్ నేను వస్తాను చూడండి, మా తమ్ముడు తర్వాత నేను. సో ఇదే నేను నేను కూడా చెయ్యి వేసాను, కాకపోతే మరీ అంత కాదు, కొంచెం కొంచెంగా వేసాను అనమాట. సో ఎండ్లో వచ్చాను కాబట్టి నాకు వీడియో తీసే టైమే ఉండింది. సో వంటకి దగ్గర అంత ఎక్కువ రాలేదు నేను.
ఇదిగోండి, దమ్ పెట్టిన తర్వాత రైస్ అనేది ఇలా వచ్చింది. ఒక్కసారి ముక్కలు కింద నుంచి పైదాకా వచ్చే విధంగా కలుపుకొని దాంట్లో ఆ ఫ్లేవర్ వేసేసి, బిర్యానీ ఫ్లేవరు రంగు ఇది సారీ బిర్యానీ రంగు వేసేసి దాన్ని అయితే ఇంకొకసారి మూత అయితే పెట్టేస్తారు. వేడి వేడిగా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇదిగోండి, బిర్యానీ అనేది ఎక్దమ్ ఫస్ట్ క్లాస్గా రెడీ అయితే అయిపోయింది. సో మా డాడీ అయితే ఫస్ట్ టేస్ట్ చేయాలి ఏదైనా కానీ, దాన్ని బిర్యానీ అయిందో లేదో వేడి వేడిగా అలా ప్లేట్లో వేసుకొని ఆయనే ఫస్ట్ టేస్ట్ అయితే చేశారు. చాలా మంచిగా అయితే కుదిరింది అనమాట ఇది. సో ఆఫ్టర్ లంచ్ లైక్ ఈ లంచ్ మన ఫ్యామిలీ మెంబర్స్కే కాదు, కన్స్ట్రక్షన్కి ఏదైతే స్లాబ్ వేయడానికి వచ్చారో సో వర్కర్స్ అందరికి కూడా ఇదే బిర్యానీ అనమాట. సో అందరం కలుసుకొని అక్కడ బాగా ఎంజాయ్ అయితే చేసాము.
నాకంటే కూడా మా mummy and daddy love birds లాగా చాలా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేశారు వీకెండ్ని. సో ఈ విధంగా నా సండే అయితే కనిగిరిలో ఎంజాయ్ఫుల్గానే గడిచింది. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. Thank you.